Praise the Lord. మా చర్చిలో ఫార్టీ డేస్ ప్రేయర్స్ జరుగుతున్నాయి, early morning five to six A M వరకు. బైబిల్లో కూడా రాయబడి ఉంటుంది, యేసుప్రభు వారు కూడా పొద్దున్నే అంటే తెల్లవారుచుండగానే మూడు గంటలకి దేవుడు ప్రార్థన చేసుకోవడానికి అరణ్య ప్రాంతానికి వెళ్ళేవారంట. ఉదయకాల ప్రార్థనలో చాలా సమాధానం ఉంటుంది, దేవునితో మంచి అన్యోన్య సహవాసం ఉంటుంది. ఉదయకాలం చేసుకునే ప్రార్థన ఆ రోజంతా కూడా మనకి నెమ్మదిని, సమాధానాన్ని, హృదయంలో ఆ ఆనందాన్ని, ఆ రోజంతా మనం తీసుకునే డెసిషన్స్ కూడా చాలా బాగుంటాయి. మంచి ఆలోచన శక్తి కూడా దేవుడు మనకి ఉదయకాల ప్రార్థనలో అనుగ్రహిస్తాడు. జస్ట్ ఫైవ్ మినిట్సే మా ఇంటి నుంచి చర్చికి వెళ్ళడానికి దూరం. ఐదే ఐదు నిమిషాల్లో నేను చర్చ్లోనికి ఎంటర్ అయిపోయాను. ఆలోపే నాకన్నా మంచివారు, పెద్దవారు ఆల్రెడీ చర్చ్లో ప్రేయర్స్ చేసుకుంటున్నారు. Night time prayers, midnight వరకు ప్రేయర్స్ అంటే నాకు చాలా భయం, వెళ్ళడానికి కూడా అంతగా ఇష్టపడను. కానీ ఎర్లీ మార్నింగ్, అది కూడా ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక గంట మాత్రమే. అందులోనూ మా ఇంటి దగ్గరలోనే మాకు దేవుడు తన సన్నిధిని అనుగ్రహించారు. చూసారా, ఆల్రెడీ పెద్దవారు, నాకన్నా భక్తిపరులు వచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు, దేవునికి తమ సమస్యను గురించి మొరపెట్టుకుంటున్నారు. నేను కూడా నాకు ఉన్న సమస్యలను బట్టి నాకు కావలసిన వాటి కొరకు నేను కూడా ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రార్థనలో ముఖ్యంగా మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి స్తుతించాలి. ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయన్ని ఘనపరచాలి. రెండవది, అప్పటి వరకు నువ్వు ప్రార్థన చేసుకునే ఆ సమయం వరకు దేవుడు నీకు ఏమేమైతే మేలు చేశాడో వాటికి కృతజ్ఞతలు చెల్లించాలి. మూడవది, ఏవైనా తప్పిదములు నువ్వు చేసుంటే దేవుని దృష్టికి ఆ విషయంలో దేవుని దగ్గర ఒప్పుకొని సమాధాన పడాలి, క్షమాపణని కోరుకోవాలి. మన హృదయం అంట ఏ ఏ విషయాల్లో మన మీద ఆరోపణ చేస్తుందో ఆయా విషయాలను దేవుని దగ్గర తప్పక ఒప్పుకొని దేవుని దగ్గర క్షమాపణ పొందుకోవాలి, దేవునితో సమాధాన పడాలి. అప్పుడు మనం చేసే ప్రతి ప్రార్థనకి కూడా తప్పకుండా మనము జవాబుని దేవుని దగ్గర నుంచి పొందుకుంటాము. నా జీవితంలో అలాంటి ప్రార్థనలు నేను అనేకములు సమాధానం పొందినవి ఉన్నాయి. ప్రతి చిన్నది, ప్రతి పెద్దది ఏదైనా కూడా ప్రతి విషయంలో ప్రార్థన చేసుకోవడం వల్ల దేవుని యొక్క సహాయము మనకి తెలియకుండానే మనకి అందుతుంది.
అది మనం గ్రహించుకోవడానికి సమయం పడుతుంది. కానీ ఆలోపే దేవుడు మన ప్రార్థనలకి మనకంటే ముందుగానే సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా.
అయ్యా,
నేను బయట ప్రార్థన చేసుకునేటప్పుడు పెద్దగా ప్రార్థన చేయడానికి ఇష్టపడను. అంటే గట్టిగా ప్రార్థన చేయడానికి ఇష్టపడను. వేరొకరికి వినిపించేలా నా ప్రార్థన చేయాలి అన్న ఆసక్తి నాకు ఉండదు. ఎందుకంటే నేను దేవునితో మాట్లాడుతున్నాను కాబట్టి నా మాటలు దేవునికి మాత్రమే వినపడాలని ఆయనతో ఒక వ్యక్తితో రహస్యంగా మాట్లాడినప్పుడు ఎలా అయితే మాట్లాడతామో అలాగ దేవునితో మాట్లాడడానికి నేను ఇష్టపడతాను. అందుకే నా మాటలు మీకు ఏమీ వినిపించడం లేదు.
నాయన,
అలాని పైకి వినిపించేలా ప్రార్థన చేసేవాళ్ళు తప్పు అని నేను చెప్పడం లేదు. ఎవరి ఇష్టం వారిది, ఎవరి కంఫర్ట్ వారిది. ఎవరు ఏ రీతిగా ప్రార్థన చేసుకుంటే వారు ఆత్మయందు సంతృప్తి పడతారో ఆ విధంగా ఒక్కొక్కరి ప్రార్థన విధానం అనేది ఉంటుంది.
బిడ్డకి సంపూర్ణమైన జయము దయచేయండి అయ్యా. ఏ అవయవము లోపము లేకుండా బిడ్డని సంపూర్ణంగా అయ్యా మీరు చక్కగా అన్ని అవయవాలు సక్రమంగా అయినట్లుగా అయ్యా మీరు బిడ్డని రూపొందించమని మీ చేతికి బిడ్డను అప్పగిస్తున్నాను. అయ్యా చక్కని తల, చక్కని కళ్ళు, చక్కని ముక్కు ప్రభ, చక్కని కాళ్ళు, చక్కని చేతులు ప్రభ, మంచి డైజెస్టివ్ సిస్టమ్, మంచి యూరినరీ సిస్టమ్, మంచి దీని అనుగ్రహించి శక్తి బలంతో ఆ బిడ్డ ఇప్పుడు వరకు ఉన్నాడయ్యా. ఇక ముందు నాటి మహాకృపను బట్టి ఆయన కనపరచమని మిక్కిలి వినయంతో నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. పాదములు పాదములు
అలాని పైకి వినిపించేలా ప్రార్థన చేసేవాళ్ళు తప్పు అని నేను చెప్పడం లేదు.
స్తోత్రాలు, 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 ఇతర సమస్యలు కాకుండా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభు.
ఎవరి ఇష్టం వారిది, ఎవరి కంఫర్ట్ వారిది. ఎవరు ఏ రీతిగా ప్రార్థన చేసుకుంటే వారు ఆత్మయందు సంతృప్తి పడతారో ఆ విధంగా ఒక్కొక్కరి ప్రార్థన విధానం అనేది ఉంటుంది.
బిడ్డకి సంపూర్ణమైన జయము దయచేయండి అయ్యా. ఏ అవయవము లోపము లేకుండా బిడ్డని సంపూర్ణంగా అయ్యా మీరు చక్కగా అన్ని అవయవాలు సక్రమంగా అయినట్లుగా అయ్యా మీరు బిడ్డని రూపొందించమని మీ చేతికి బిడ్డను అప్పగిస్తున్నాను. అయ్యా చక్కని తల, చక్కని కళ్ళు, చక్కని ముక్కు ప్రభ, చక్కని కాళ్ళు, చక్కని చేతులు ప్రభ, మంచి డైజెస్టివ్ సిస్టమ్, మంచి యూరినరీ సిస్టమ్, మంచి దీని అనుగ్రహించే శక్తి బలంతో ఆ బిడ్డ ఇప్పుడు వరకు ఉన్నాడయ్యా. ఇక ముందు నాటి మహాకృపను బట్టి ఆయన కనపరచమని మిక్కిలి వినయంతో నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. పాదములు పాదములు స్తుతులు పాదములు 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 అయ్యా దయచేసి బిడ్డ ప్రభా, స్థలంలో ఈ శనివారం కాలంలో శనివారం ప్రభా దయచేసి ప్రతి బిడ్డ ఇబ్బంది పడకుండా నేను ఫ్రీగా బిడ్డకి సహాయం చేయమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థన చేస్తున్నాను.
మా ప్రాణ ఆత్మ దేహాలు సమస్త మా ప్రభా అయ్యా నీ మీద కేంద్రీకరించడానికి చూపించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. నీకు వందనాలు, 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 వందనాలు రాజా. ఓ ప్రభా స్తోత్రాలు, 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 స్తోత్రాలు,
తండ్రి స్తోత్రం ప్రభా, ఆసక్తితో శరీరంతో కూడా ప్రార్థన చేయమంటున్నామయ్యా. నాయనా నీకు వందనాలు ప్రభా. అయ్యా దేవా స్తోత్రం ప్రభా. అయ్యా పరిశుద్ధానికి స్తోత్రమయ్యా. ప్రభా పడానికి స్తోత్రమయ్యా. ఇదిగో మా నోటి ద్వారా మేమేం పలుకుతున్నాము ఓ ప్రభా, రాత్రి మేమేం పుస్తకాలు
దాదాపు ఒక ఇరవై నిమిషాల పాటు దేవునితో మాత్రమే మాట్లాడడానికి అద్భుతమైన అవకాశం నాకు మందిరంలో దొరికింది. ఇంట్లో కూడా ప్రేయర్ చేసుకుంటాము, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవడం ఒక మెట్టు మనం హెచ్చింపబడినట్టే. అయితే దాదాపు ఇరవై నిమిషాలు ప్రార్థన చేసిన తర్వాత నేను ఒకసారి టైం చూసుకొని పాస్టర్ బామ్మ దగ్గరికి వెళ్ళి టైం ఎంతైందో చెప్పాను. తద్వారా సిక్స్ కల్లా ఒక సాంగ్ అయిపోతుంది, వాక్యం అయిపోతుంది. చివరి ప్రార్థన చేసుకుని ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోవచ్చు. సో నేను నా ప్రార్థన ముగించుకుని మా అమ్మగారికి సమయాన్ని తెలియచేశాను. ఆలోపు నేను ఒక పాటని తీసి రెడీగా ఉంచుతున్నాను. రోజు ఒకరే సాంగ్ని సెలెక్ట్ చేయాలని ఏమీ లేదు. రోజుకి ఒకరు ఒక్కొక్క సాంగ్ని సెలెక్ట్ చేస్తారు. నేను ఈరోజు ఒక పాటని సెలెక్ట్ చేసి ఉంచాను రెడీగా. తర్వాత పాస్టర్ బామ్మగారు స్టార్టింగ్ ప్రేయర్ని చేస్తున్నారు ఇక్కడ.
నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. నీ నామము మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థింపగా సూర్య చంద్రుల
నాకు నాలుగు నెలల బాబు ఉన్నాడు. సో కంపల్సరీగా నేను తలకి క్లాత్ కట్టుకోవాలి. ఈరోజు పాస్టర్ మామగారు మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయాన్ని వివరించారు. సారాంశం ఏంటంటే, అధ్యాయాన్ని చదివి వివరించిన తర్వాత ఈ సారాంశం ఏంటంటే, ఐగుప్తీయులకు దేవుడు తెగుళ్ళు పంపించినప్పుడు వారు తమ హృదయాన్ని కఠినపరుచుకున్నారు, దేవుని తట్టుకు తిరగలేదు. అలాగే కొన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఏమైనా హెచ్చిస్తూ హెచ్చరిస్తున్నా గద్దిస్తున్నా అలాగే మనం మన హృదయాన్ని కఠినపరచుకోకూడదు అని చెప్పారు. చివరికి ప్రేయర్ అయిపోయిందండి. ఆఖరి ప్రార్థన కూడా అయిపోయింది. చూసారా, సిక్స్ కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ ముందే అయిపోయింది ప్రేయర్ అనేది. సో నేను ఇంకా ఇంటికి బయలుదేరాను. తెల్లవారు కూడా అయిపోయింది. సో నేను త్వరగా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు ఇంటి దగ్గర. నా భర్త దగ్గర చక్కగా నిద్రపోతున్నాడు, నాకేమీ కంగారు లేదు. బట్ ఒక తల్లిగా నేను త్వరగా నా బిడ్డ దగ్గరికి వెళ్ళాలనేది నా ఆశ. వింటర్ సీజన్ కదండి, వాతావరణం చల్లగా చల్లటి గాలి వేస్తూ ప్లెజెంట్ వాతావరణం ఉంది. నేను ఇంటి దగ్గరికి వచ్చేసాను. ఈ కార్లు మావి కావండి. సో నేను పైకి, మాది పై ఫ్లోర్ అండి, థర్డ్ ఫ్లోర్. నేను మా ఇంటికి వెళ్తున్నాను. సెకండ్ ఫ్లోర్లోంచి మా ఓనర్ గారు పెట్టిన మొక్కలు చూపిస్తాను చూడండి. చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. ఉదయాన్నే లేచి ఈ పచ్చని వాతావరణం చూస్తే మైండ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. నేను వచ్చేలోపు నా బిడ్డ చక్కగా నిద్రపోవాలని ప్రేయర్ చేసుకుని వెళ్ళానండి. నేను వచ్చేసరికి బాబు చక్కగా ప్లెజెంట్గా నిద్రపోతున్నాడు.